నమస్కారం ఫ్రెండ్స్. రాబోయే రోజులు middle class, lower middle class, ఈసారి అప్పర్ మిడిల్ క్లాస్ని కూడా తీవ్రమైన ఆర్థిక సంక్షోభానికి గురి చేసే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు కోవిడ్ విజృంభిస్తే తప్పకుండా లాస్ట్ టైం కోవిడ్లో నెలకొన్న పరిస్థితుల కన్నా చాలా తీవ్రంగా మారనున్నాయి. ఈసారి కోవిడ్ మన హెల్త్ను, మన ఆరోగ్యాన్ని లాస్ట్ టైం చేసినంత ఎఫెక్ట్ చేయదు. ఎందుకంటే కోవిడ్ని మనము ఒకసారి ఎదుర్కొన్నాం కనుక ఇప్పుడు లాస్ట్ టైం కన్నా విజయవంతంగా ఎదుర్కొంటాం. కానీ లాస్ట్ టైం ఈ middle class, lower middle class, ఈ శాలరీడ్ క్లాస్ ఎంత సంక్షోభం ఎదుర్కొన్నారో, ఈసారి upper middle class, even rich class కూడా సంక్షోభం కోసం సన్నిద్ధం కావాలి. ఈసారి నేను ఆర్థిక పరంగా చాలా భయంకరమైన సిచ్యువేషన్స్ ఈ స్టేట్, ఈ కంట్రీ ఎదుర్కోబోతుంది అని ఖచ్చితంగా చెప్పగలను. అది ఎప్పుడు అంటే corona తీవ్రత పెరిగినప్పుడు. లాస్ట్ టైం కూడా corona ని ఎలా ట్యాకిల్ చేయాలనో అలా ట్యాకిల్ చేయలేక, అంటే ఓవర్ రియాక్ట్ అయ్యి చాలామంది చనిపోయారు. నేను నా ఛానల్ మాధ్యమంగా మీ అందరినీ అప్రమత్తంగా ఉండటమే కాకుండా మీ జీవన లేదా జీవన విధానాల్లో తగు మార్పులను తీసుకోవాలని, తీసుకురావాలని, తద్వారా లాస్ట్ టైం ప్రజలు లక్షల రూపాయలు హాస్పిటల్ బిల్లకు కట్టడం వల్ల వాళ్ళ ఆర్థిక పరిస్థితులు చిన్నభిన్నమైనవి. గత 4 ఏళ్లుగా జనాలు సమాజంలో ఆశ్చర్యకరమైన పరిణామాలు చూస్తూ ఉన్నారు. కోవిడ్ టైంలో తినడానికి డబ్బులు లేవు, ఉండడానికి ఇల్లు లేదు, చేద్దామంటే ఉద్యోగాలు లేవు. ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల తర్వాత భారతదేశం ఒక ఆర్థిక పవర్ హౌస్గా ఎలా విజృంభించింది? అసలు ఈ స్టోరీలో నిజమెంత? ఒక సమాజం, దాంట్లో మెజారిటీ ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయినాక ఒక 3 ఏళ్ల తర్వాత సడన్గా society లో ఈ గణనీయమైన మార్పులు ఈ society లో జరిగిన చేంజెస్ని సూచిస్తున్నాయా, లేదా మరేతర గంభీరమైన ఆర్థిక సంక్షోభాన్ని నొక్కి పెడుతున్నాయా? ఆశ్చర్యకరమైన సంఘటనలు society లో జరిగినాయి. చాలామంది అబ్జర్వ్ చేయలేదేమో. corona తర్వాత జనాల lifestyle చాలా ఆధునికంగా మారింది. ఇప్పుడు లేకుంటే ఇంకెప్పుడు అనే ఒక కాన్సెప్ట్ corona తర్వాత తీవ్రంగా స్టార్ట్ అయింది. ఇప్పుడు లేకపోతే ఇంకెప్పుడు అంటే corona ఈ లైఫ్ యొక్క స్థాయిని చాలా చిన్నగా చేసేసింది. అంటే ఎవరితోనైనా ఏమైనా ఎప్పుడైనా జరగచ్చు, కాబట్టి లైఫ్ను తగు రీతిలో ఎంజాయ్ చేయాలనే ఒక కాన్సెప్ట్ corona టైంలో society లో బాగా ఏర్పడ్డది. చాలామంది 3 ఇయర్స్ తర్వాత సడన్గా భూమి ఎట్లొచ్చింది, జనాల దగ్గర డబ్బులు లేవు కదా, ఇప్పుడు కూడా జనాలు పొదుపు తక్కువ, దుబారా ఎక్కువ. తమ లైఫ్ స్టైల్లో తమ స్థాయికి మించిన చేంజెస్ తెచ్చుకొని అదే నిజమైన lifestyle అనుకొని corona తర్వాత 60 నుంచి 70% పాపులేషన్ అలాగే బ్రతుకుతూ ఉన్నారు. corona సంక్షోభం తర్వాత మొబైల్ డేటా వినియోగం, అదే కాకుండా టాక్ టైం వినియోగం, ఇంటర్నెట్ వినియోగం, అంటే కమ్యూనికేషన్ బాగా పెరిగిపోయింది. అంటే రిలేషన్షిప్స్ బాగుపడ్డాయంటే దాని అర్థం అది కాదు. మనము చాలాసేపు చాలా మందితో చాలాసేపు అంటే చాలాసేపు మాట్లాడుతున్నాం, కన్వర్స్ అవుతున్నాం. అంటే దానివల్ల రిలేషన్షిప్స్ ఏమన్నా ఇంప్రూవ్ అయ్యాయా? society లో రిలేషన్షిప్లు చేంజెస్ వచ్చాయంటే లేదు, ఇంకా దుర్భరంగా మారుతున్నాయి. అన్నీ విచిత్రమే, గమనించండి. society లో రిలేషన్షిప్స్ పడుతున్నాయి, కానీ కమ్యూనికేషన్ పెరుగుతుంది. విపరీతంగా మాట్లాడుకుంటున్నారు కానీ ఆత్మీయత లేదు, ఆత్మనే లేదు. society లో ఆత్మీయత లేదు, ఆత్మ లేదు. కానీ ఫోను వినియోగం పెరిగింది, డాటా వినియోగం పెరిగింది. ఏదో తొందర తొందరగా వెతకాలి, ఏదో అన్ని పనులు తొందర తొందరగా చేయాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేస్తా. మీరు అబ్జర్వ్ చేస్తే corona తర్వాత ఫారెన్ ట్రావెల్, క్రెడిట్ కార్డ్ వినియోగం, అందరికన్నా ఆశ్చర్యపరిచేది ఏమంటే బయట తినని వాళ్ళు కూడా ఆశ్చర్యకరంగా corona తర్వాత హోటళ్ళలో తినడం ప్రిఫర్ చేస్తున్నారు. టిఫిన్లు బయటనే, వీకెండ్ లంచ్లు, పొద్దున్న లేవగానే టిఫిన్ బయటనే. corona బయటి వస్తువులు తినొద్దు, అవి పొల్యూట్ అయి ఉంటాయని ఒక గట్టి సంకేతం ఇచ్చి పోతూ పోతూ ఒక దెబ్బ కొట్టిపోతే మన సమాజం ఆ దెబ్బను, ఆ సంకేతాలను క్షణంలో మర్చిపోయి corona ఏం చెప్పిందో దానికి ఆపోజిట్ చేయడం మొదలుపెట్టారు. అంటే సమాజం ఏదో ఒక వినూత్నమైన lifestyle ని ఎంచుకోవాలనే తాపత్రయం మొదలైంది. corona వల్ల బయట తినొద్దు, మాస్క్ వేసుకోవాలి. మాస్క్ వేసుకున్న ప్రజలు ఎవరెవరు మాస్క్ ఎక్కువ ధరించారో వాళ్ళే బయట ఎక్కువ తింటున్నారు. అదే కాకుండా ఎట్టి పరిస్థితిలోనూ ఎంత ఖర్చు పెట్టైనా సరే మన కోరికలు తీరాలి. అంటే ఎడ్యుకేషన్ ఆఫ్ చిల్డ్రన్ కానివ్వండి, ఫారెన్ టూర్స్ కానివ్వండి, చార్ధామ్ యాత్ర కానివ్వండి, ఉంటామో పోతామో అనే ఒక కాన్సెప్ట్ వచ్చేసింది. దానివల్ల మీరు చూడొచ్చు, 2 wheelers, 4 wheelers luxury సెగ్మెంట్లో విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. డిమాండ్ ఏర్పడింది అంటే ప్రజల్లో చేతిలో డబ్బులు ఉన్నాయా అంటే లేవు. అప్పు చేసైనా సరే ఈ కోరికలను ఇమ్మీడియట్గా తీర్చుకోవాలి. చాలామంది కారు లేకున్నా కారు నడపటం ఫీజు కట్టి మరి నేర్చుకొని లైసెన్సులు తీసుకుంటున్నారు. అంటే కారు కొనే స్తోమత లేదు, కానీ కారు డ్రైవింగ్ నేర్చుకుంటున్నారు. అంటే ఆ కోరిక తీర్చుకుంటున్నారు. తక్కువ ఛార్జ్ చేసే లేదా అంటే ఆ మాత్రంగా ఉండే హోటళ్ళనే అవాయిడ్ చేస్తున్నారు. హైజీన్ పేరుతో అవాయిడ్ చేస్తున్నారు. యాక్చువల్లీ హైజీన్ చిన్న హోటల్లోనే ఉంటుంది, కండ్ల ముందు ఉంటారు కదా, వాడు గబ్బు గబ్బు ఉంచలేడు. కానీ పెద్ద హోటల్లోనే హైజీన్ బాగుంటుంది. కానీ జనాలకు హైజీన్ అనేది మిస్అండర్స్టాండ్ అయింది. ఫస్ట్ హైజీన్ మిస్టేక్ ఏమంటే బయట పోయి తినడం. సెకండ్, మీరు గమనించండి, నాన్ వెజ్ కన్జంప్షన్ పీక్కి వెళ్ళిపోయింది. అది కాకుండా మద్యం అమ్మకాలు పీక్కి వెళ్ళిపోతున్నాయి. మీరు ఒక్కసారి ఆలోచించండి, 3 ఏండ్లు ఒక కంట్రీ సంక్షోభంలో ఎదుర్కొని దాదాపు 3 ఏండ్లు వాణిజ్య సంస్థలు బంద్ ఉండి ఉద్యోగం లేక జనాలు ఉద్యోగం దొరకంగానే డబ్బులు ఆదా చేసుకోవడం విడిచిపెట్టి ఖర్చు చేయడం మొదలుపెట్టారు. ఎకనామిక్స్కి చాలా వ్యతిరేకంగా గత 3-4 ఏళ్ళు గడిచిపోయాయి. నేను అందుకోసమే అప్రమత్తం చేస్తుంటాను. ఎకనామిక్స్ తన ఉనికి చాటుకుంటుంది, జాగ్రత్తగా ఉండండి అని.
నేను చెప్పాను, భారతదేశం మళ్ళీ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని తీసుకోవడానికి ట్రై చేస్తుంది అని నిన్న ప్రధానమంత్రి అదే చెప్తుండు. వల్లభాయ్ పటేల్ డ్రీమ్ అచీవ్ చేస్తాడట పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని తీసుకునేది. నేను చాలా ఆలోచించే ప్రతి ఒక్క వీడియో చేస్తాను. బయట ప్రపంచానికి కాకపోయినా మన సబ్స్క్రైబర్స్కి నేనంత సఫిస్టికేటెడ్ అనిపించను మీకు అందరికి, కానీ నేను ఇంటర్నల్లీ చాలా సఫిస్టికేటెడ్. బయట ఎటువంటి డబ్బా ఫోన్లు, నార్మల్ lifestyle, బస్సులో తిరుగుతా, ఎక్కువ ఫోన్లో మాట్లాడా, చేసేటోడు కూడా ఎవడు లేడు, నేను చేయను కూడా ఎవరికి, వాట్సాప్ వాడాను, మొబైల్ పేమెంట్స్ చేయను, సాధారణమైన తిండి తింటా, ఏది తిన్నా ఇంట్లో తింటా, అయినంత నడుస్తా. మనం corona తర్వాత ఏ lifestyle అడాప్ట్ చేసుకున్నామో ఆ lifestyle చాలా ప్రీమియం lifestyle. ఎవడన్నా ఇటువంటి లైఫ్ లీడ్ చేస్తుంటే తగ్గిపోండి వాటి నుంచి, ఎందుకంటే రాబోయే రోజుల్లో తగ్గి ఉండవలసి వస్తుంది. నేను నిన్న అందరికీ ఒక రిక్వెస్ట్ ఏం చేసుకున్నా అంటే, అటు ఇటుగా ఉన్న బిజినెస్లు క్లోజ్ చేసుకోండి. corona స్టార్ట్ అయిందంటే ఆ బిజినెస్లన్నీ కొనేవాడు కూడా ఉండడు. ఏదైనా అమ్మేసుకునేది ఉంటే అమ్మేసుకోండి, క్యాష్లో చేయండి. గోల్డ్ కూడా అమ్మేసుకొని క్యాష్లో ఉండండి. ఏదైనా ల్యాండ్ డీల్ ఏదైనా దగ్గరకు వస్తే దాన్ని పూర్తి చేసేయండి. ఏదైనా బిజినెస్ సంతోషకరంగా లేదు అంటే దాన్ని అమ్మేసి క్యాష్ ఉంచుకోండి. రాబోయే రోజుల్లో బిజినెస్ నడవకుంటే రెంట్లు కట్టి అవస్థ పడకండి. ఎఫ్డీలు 1 ఇయర్ చెప్పిన 1 ఇయర్ ఎఫ్డీలు ఏమైనా ఉంటే బ్రేక్ చేసుకోండి. ఎఫ్డీలను క్యాష్ చేసేయండి. ఫ్రెష్గా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి పోకండి. ఫ్రెష్గా ప్రాపర్టీస్లో ఇన్వెస్ట్ చేయకండి. కాస్ట్లీ బట్టలు కొనకండి. కాస్ట్లీ వస్తువులు కొనకండి. ఫుడ్ ప్రయారిటీ చేసుకోండి. lifestyle జోలికి పోకండి. వచ్చే సంవత్సరంన్నర 2 సంవత్సరాల వరకు సాధారణమైన లైఫ్స్ లీడ్ చేయడానికి ట్రై చేయండి. ప్రీమియం లివింగ్ మానుకోండి.
ఏ కాస్ట్ అవాయిడ్ చేయొచ్చో అవాయిడ్ చేసేసేయండి. థియేటర్స్కి వెళ్ళడం మానేయండి. మీ టీవీలలో ఫిలిమ్స్ చూడండి. హోమ్ బేస్డ్ ఇన్కమ్ ఏమన్నా చిన్న చితకది ఉంటే స్టార్ట్ చేసేసుకోండి. corona ఉన్నా రాకపోయినా నేను చెప్పిన హెచ్చరికలు మీరు పాటిస్తే ఆర్థిక సంక్షోభాలు వచ్చినా మన దేశం పేరుకు జపాన్ ఎకానమీని దాటిపోయింది అని చెప్తున్నా, అది సిగ్గుచేటు. జపాన్ ఎంత ఉంది, ఇంత దేశం, భారతదేశం గంపడంత దేశం, గంపడంత జనాలు. అది ఇప్పుడు జపాన్ని దాటిపోతే పెద్ద వింత ఏం లేదు. మన దేశం ఎక్స్పోర్ట్స్ అంత విపరీతంగా ఏం పెరగలేదు. పెరుగుతున్న జనాభా మన ఇండియాలో ప్రొడ్యూస్ అవుతున్న వాటిని ఇంటర్నల్ కన్జంప్షన్లోనే అయిపోతుంది. అయినా ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. జాగ్రత్త. చాలామంది ఆర్గానిక్ ఆర్గానిక్ అని పిచ్చి పట్టిండే ఎప్పుడు corona టైంలో. ఇప్పుడు ఆర్గానిక్ అనే దానికి వాల్యూ లేకుండా పోయింది. జస్ట్ 3 years నేను చెప్పినప్పుడే ఆర్గానిక్ ఆర్గానిక్ అని పిచ్చి పిచ్చికి మాట్లాడుతుండ్రు. 10 రూపాయలు 50 రూపాయలు కొంటుండ్రు, తప్పు. అలాంటి బిజినెస్లు కూడా కొనసాగవు అని చెప్పిన. ఇప్పుడు ఆర్గానిక్ అనే మాట లేదు, తొందరగా మర్చిపోతుంది. ఎందుకంటే కాస్ట్ ప్యారిటీ, అక్కడ కాస్ట్ డిఫరెన్స్ చాలా ఉంది ఇనార్గానిక్ అండ్ ఆర్గానిక్ దాంట్లో. ఆర్గానిక్ తినడానికి పోతే ఆప్షన్స్ తక్కువ ఉన్నాయి, ఇనార్గానిక్ ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి. ప్రాసెస్డ్ ఫుడ్ పెరిగిపోయింది కన్జంప్షన్. ప్రాసెస్డ్ ఫుడ్ తగ్గాలి. హెల్త్ కాన్షియస్ society లో ప్రాసెస్డ్ ఫుడ్ కన్జంప్షన్ పెరిగింది అంటే society బయట ఒకటి మాట్లాడుతుంది, లోపల ఒకటి ఉంటుంది అని అర్థం. చాలా క్రిటికల్గా ఉన్నాయి. బ్యాంక్స్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఆచితూచి బ్యాంకులను ఎంచుకోండి. చిట్స్ లాంటి వాటిపై ప్రస్తుతం ఇన్వెస్ట్ చేయకండి చిట్లలో, ఎందుకంటే రాబోయే రోజుల్లో డిఫాల్టర్స్ ఎక్కువ అవుతారు. మీకు ప్రాపర్టీస్ కూడా ఆక్షన్స్కి చాలా రావచ్చు. ఆపర్చునిటీ చూసి క్యాష్లో ఉండండి, తక్షణమే బై చేసుకోండి. అగ్రికల్చర్ ల్యాండ్స్పై కన్నేసించండి. హెచ్ఎంఆర్ పరిధిలో స్పష్టత రాకన్నా ముందు ఇన్వెస్ట్ చేయకండి.
చాలా స్పష్టత రావాలి రియల్ ఎస్టేట్ సెక్టర్లో. ఇంకా స్పష్టత రావాలి, ఇంకా తగ్గాలి. ఇంకా 200-300% ఎక్కువ ఉన్నాయి ప్రైజెస్. ఇప్పట్లో హౌసింగ్కి డిమాండ్ రాదు. అమరావతి డిసప్పాయింట్ చేస్తుంది అంటే హైదరాబాద్ ఇంట్రెస్టింగ్గా మారబోతుంది అని కాదు, నేను లాస్ట్ వీడియోలో చెప్పిన. అమరావతి డిసప్పాయింట్ చేస్తుంది, చేస్తూనే ఉంటుంది. కాషియస్గా ఉండాలి, చాలా ఫ్లెక్సిబుల్ ఉండాలి. అమరావతి పరిధి దాటి ఇన్వెస్ట్ చేయండి, లాభాలు ఉంటారు. అమరావతి పరిధి దాటండి, పరిధి లోపల తీసుకున్నారో ఫినిష్. హైదరాబాద్ పరిస్థితి రాబోయే రోజుల్లో మనం చెప్పుకోలేని స్థితికి వచ్చేస్తుంది. పెద్ద IT సంస్థలు ఉద్యోగాలు పీకేస్తున్నాయి, సైలెంట్గా ఆ పని జరిగిపోతుంది. మనోళ్ళు కూడా పీకేసిన గగ్గోలు పెట్టని సంస్కారం గలవాళ్ళు కనుక మనకు దాని ఊహ కూడా అందకుండా ఉద్యోగాలు ఊడుతున్నాయి. ఉద్యోగాలు ఊడుతున్నాయి అంటే చేతిలో money, cash, liquid cash flow ఉండదు. అదే కాకుండా ఈఎంఐ బెడద చాలా విపరీతంగా ఉంది. దానివల్ల రాబోయే రోజుల్లో కార్లు కొనటం, కార్ల డిమాండ్ తగ్గుతుంది, టూ వీలర్ డిమాండ్ పెరుగుతుంది. లగ్జరీ సెగ్మెంట్ చితికనబడి ఇప్పుడు మనం లాస్ట్ corona తర్వాత లగ్జరీ సెగ్మెంట్ ఫుల్ బూమ్ అయిపోయింది. ఎవరు చూసినా ఎస్యూవీ కదా. ఇప్పుడు ఎస్యూవీ నుంచి నార్మల్ కార్స్కి వస్తారు. అంటే easy to drive and fuel consumption తక్కువ ఉన్న కార్ల వైపు వెళతారు. society లో మనం ఊహించని పరిణామాలు మీరు చూడవచ్చు. ఎస్పెషలీ ఆర్థిక రంగంలో చాలా కుదుపులు మనం చూడవలసి వస్తుంది. ఆర్థికంగా సెన్సిటివ్ ఉన్న ఏరియాస్లో పెట్టుబడులు పెట్టకండి. లేబర్ ఇంటెన్సివ్ ఇండస్ట్రీస్కి శుభవార్తలు అందబోతున్నాయి. లేబర్ కొద్దిగా చీప్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఆర్థిక సంక్షోభము అంటే లేబర్ మార్కెట్పై చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. తద్వారా లేబర్ ఛార్జెస్ తగ్గి లేబర్ ఇంటెన్సివ్ ఇండస్ట్రీస్తో ఇన్వెస్ట్ చేస్తే లాభం ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు అంటే ప్రజలు చాలా లాజికల్గా లైఫ్ లీడ్ చేయడం ఒక 6 నెలల తర్వాత మొదలు చేసే అవకాశాలు ఉన్నాయి. పెద్ద ఎత్తున హోటల్స్ ఇలాంటివి క్లోజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అటు ఇటు కాని బిజినెస్లు షట్టర్ వేసుకుంటాయి. కొన్ని పెద్ద సంస్థలు కూడా జెండా ఎత్తేసే టైం కూడా ఉంది. అటు రాజకీయం చూస్తే రాజకీయం కూడా ఇప్పుడు అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఎవరి ఇల్లు వాళ్ళు చక్కదిద్దుకునే పనిలో ఉన్నారు, ప్రజలను ఎవరు పట్టించుకుంటలేరు అని స్పష్టమవుతుంది. కాబట్టి ప్రజలు తమకు తాము అలర్ట్ అయ్యి, నేను చాలా స్మూత్గా దాని తీవ్రత ఎక్కువన్నా చాలా కామ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అట్లీస్ట్ మన సబ్స్క్రైబర్స్ అలర్ట్ అయిపోవాలి. నాకు ఎవడు అలర్ట్ అయినా ఏమైనా చావండి మీరు, నాకు అవసరం లేదు. కానీ మన సబ్స్క్రైబర్స్ అలర్ట్ అయిపోండి. నేను ఆషామాషిగా ఏది ప్రిడిక్ట్ చేయను, చేసిన అంటే అలాగే అవుతుంది. దాంట్లో క్యాచ్ ఏముందంటే corona గీనా ఇంకా ఒక 30-40% పెరిగిందంటే ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. నేను చెప్పేది ఏమంటే ఫస్ట్ నుంచే కొద్దిగా హెల్త్ పై దృష్టి పెట్టండి, బయట తిండి మానుకోండి. అల్లము, వెల్లుల్లి, ఇలాంటి జీలకర్ర, బెల్లము ఇలాంటి వస్తువుల వినియోగం పెంచుకోండి. తెల్ల గలిజేర ఆకుని విరివిగా వాడండి. ఒక తిప్పతీగ మొక్క ఇంట్లో పెంచుకోండి. కషాయాలు తాగటం మొదలుపెట్టండి. అంటే హాస్పిటల్కి పోయి వేలాది బిల్ ఇచ్చే బదులు ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టుకుంటే ఒక వారం మనల్ని కాపాడే విధానాలు ఎంచుకుంటే అనవసరంగా భయపడి హాస్పిటల్ పాలు కాకుండా ఏ చలి దగ్గు జ్వరం వచ్చినా దాన్ని corona అనుకొని గాబరా పడి లక్షల కొద్దీ డబ్బు హాస్పిటల్కి ధారాదత్తం చేయకుండా మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు అని చాలా పీస్ఫుల్లీ కోరుకుంటున్నాను. తీవ్రత దీనికి 10 రెట్లు ఉంటుంది.
నా విశ్వ ప్రయత్నం ఏమంటే మీ అందరినీ ఒక్కసారి అలర్ట్ చేసి విడిచిపెడదామని నా ప్రయత్నం మాత్రమే. గాబరా పడకండి. నేను చెప్పినట్టు కాకపోతే చాలా మంచిది, నేను అదే కోరుకుంటున్నా. కానీ అయితే మాత్రం నా ప్రతి ఒక్క సూచన అది 100 పాళ్ళు నిజంగా అవుతుంది. అందుకోసం కీడెంచి మేలెంచడం మంచిదని నేను ఈ వీడియో చేసి మీ ముందర పెడుతున్నాను. ఇక మీ ఇష్టం. నమస్తే.